నమస్తే, welcome to Bell TV news. Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం నిడమానూరు మండలం నారమ్మగూడెం గ్రామంలో శ్రీ సీతారామ శ్రీ వెంకటేశ్వర విశ్వేశ్వర స్వామివార్ల జీవధ్వజ పునరుద్ధరణ, నూతన జీవధ్వజ పునఃప్రతిష్ఠ మరియు సుదర్శన శ్రీరామ పడాక్షరి రుద్రయోగ పూర్వక నవచండీయాగ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై పూజలో పాల్గొని busireddy foundation చైర్మన్ బుసిరెడ్డి pandurangareddy, గ్రామ పురోహితులు శ్రీ వేణుగోపాల కుంకపాక రాధాకృష్ణమూర్తి సీతారాకుమారి వారిచే అంగరంగ వైభవంగా ప్రతిష్ఠ కార్యక్రమం 3 రోజుల పాటు చేపట్టడం జరిగింది. తదనంతరం గ్రామ దేవాలయ కమిటీ వారు బుసిరెడ్డి pandurangareddy గారిని శాలువతో సత్కరించారు. కార్యక్రమంలో భాగంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో pandurangareddy తో పాటు తిరుమలగిరి సాగర్ మండలం మాజీ వైస్ ఎంపీపీ ఎడవల్లి దిలీప్ కుమార్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ తిరుమలనాథ గుడి మాజీ చైర్మన్ బుర్రి రామరెడ్డి, సీనియర్ నాయకులు భైరెడ్డి సత్యనారాయణ రెడ్డి, పొంతటి యుగంధర్ రెడ్డి, గడ్డం గోపాల్ రెడ్డి, గడ్డం గోవింద్ రెడ్డి, దేవాలయ చైర్మన్ బైరెడ్డి సత్యరెడ్డి, గడ్డం సత్యనారాయణ రెడ్డి, వెలమచర్ల కోటిరెడ్డి, మునగాల సైదిరెడ్డి, బైరెడ్డి నారాయణ రెడ్డి, లంకల యుగంధర్ రెడ్డి, గడ్డం సీతారామిరెడ్డి, బైరెడ్డి శ్రీనివాసరెడ్డి, డాక్టర్ దేవులపల్లి రామ్మూర్తి, కామిరెడ్డి ఎల్లారెడ్డి, షేక్ ముస్తాఫా, గజ్జల నాగార్జునరెడ్డి, వంగాల భాస్కర్ రెడ్డి, నితిన్, గజ్జల శివారెడ్డి, పోలోజు రమేష్ చారి, వైడిఆర్ బిపిఆర్ అధ్యక్షుడు గడ్డం సజ్జన్, మల్లికార్జునచారి, నారమ్మగూడెం గ్రామస్తులు, మహిళలు, భక్తులు మరియు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి వినండి. అందరూ కూడా భోజనానికి పోండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అదే కొండలు వచ్చిన బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా వెళ్ళి చక్కగా భోజనం చేయండి. అట్లాగే వచ్చినటువంటి అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మేనత్తలు, మేనమామలు, కోడళ్ళు ఎంతమంది వచ్చారండి మనకి. అందరూ కూడా స్వామివారి కట్నాలు కానుకలు వదిలిస్తున్నారు కదా. కట్నాలు కానుకలు అక్కడ వేయించండి.
Side side.